మనకిష్టం వచ్చిన ఉపవాసం కాదు చేయాల్సింది. మనకిష్టం వచ్చిందేంటి? మనకిష్టం వచ్చిందేంటి? మనకి శరీరానికి తాగాలనిపిస్తే తాగుతాం, తినాలనిపిస్తే తింటాం. దీనిని కాల్డ్ యాజ్ ఫాస్టింగ్ అంటాం. ఇది మనది. కానీ దేవుడు ఆశించిన ఉపవాసం ఏంటంటే, నీ ఆహారం ఆకలి కొని వానికి పెట్టాలి, నీ రక్త సంబంధితో సమాధానముగా ఉండాలి, నీ పొరుగు వాడిని ప్రేమించాలి, నీ పొరుగు వారితో సమాధానముగా ఉండాలి, దిక్కుమాలిన దరిద్రులను నువ్వు చెంత చేర్చుకోవాలి, వస్త్రహీనుడికి వస్త్రాన్ని ఇవ్వాలి, చెడ్డ మాటలు పలకుండా పవిత్రమైన పెదాలు కలిగి నీ కంఠస్వరం పరమునకు వినపడేదిగా గనక నువ్వు ఉపవాసము చేస్తే, ఇది దేవుడు ఆశించిన ఉపవాసం. ఇలా గనక మనం ఉపవాసం ఉండి ప్రార్థన చేస్తే, 24 గంటలు చేయి, 2 గంటలు చేయి, ఇటువంటి అనుభవంతో కలిగి నువ్వు గంట ప్రార్థన చేసినా చాలు. 21 రోజుల అనుభవం కంటే ఇటువంటి అనుభవాలు కలిగి మనం ఒక్కరోజు ప్రార్థన చేసినా దేవుడు మనకిచ్చే ఆశీర్వాదం, మనం వెలుగు సంబంధులుగా ఉంటాం.